నమస్తే, welcome to S R K T V. నేను మీ సాయిప్రియ. నిత్యం ఏదో ఒక సమస్యతోటి ఎంజిఎం హాస్పిటల్ అయితే వెలుగులోకి వస్తుంది. నిర్లక్ష్యానికి నిదర్శనం అని చెప్పొచ్చు ఎంజిఎం హాస్పిటల్. అయితే వరంగల్ జిల్లాలో నలుమూలల నుంచి వచ్చే రోగులకు పెద్ద దిక్కుగా ఉన్న ఎంజిఎం హాస్పిటల్ ఇప్పుడు శిథిలావస్థకైతే చేరుకుందని చెప్పొచ్చు. అయితే నిన్న శుక్రవారం రోజు ఉదయం పురుషుల సర్జికల్ వార్డులో అయితే స్లాబ్ పైపెచ్చులు ఊడి కింద పడ్డాయి. అవి పడిన సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో పెద్ద ప్రమాదం అయితే తప్పిందని చెప్పొచ్చు. అయితే గతంలో కూడా ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఎదురైనా ఇంకా అధికారులు అయితే మరమ్మతుల పనులు అయితే స్టార్ట్ చేయలేదు. అయితే అధికారులను అడిగితే మాత్రము ఇంకా నిధులు విడుదల అవ్వలేదనే చెప్తున్నారు. గతంలో చూసుకున్నట్టయితే అదే పురుషుల సర్జికల్ వార్డులో స్నానాల గదులలో పై పెచ్చులు ఊడి రోగులకైతే గాయాలయ్యాయని మనం విన్నాము. అలాగే ల్యాబ్లో కూడా ఊడిన పరిస్థితి. అయితే ఇన్ని గతంలో ఎలుకల బెడత అనేది ఎంజిఎం హాస్పిటల్లో ఎక్కువగా ఉండేది. ఇప్పుడు మాత్రము ఈ వర్షాకాలం స్టార్ట్ అయినప్పటి నుంచి ఇలా పెచ్చులు ఊడిపడము, గతంలో కూడా ఇదే వర్షాకాలంలో ఇలాంటి సమస్యలే ఎదురైనాయి. కానీ ఎవరూ పట్టించుకోని పరిస్థితి. రోగులు, రోగుల బంధువుల ప్రాణాలతోనైతే చెలగాటం ఆడుతున్న ఎంజిఎం సిబ్బంది అని చెప్పుకోవచ్చు. ఇట్లాంటి వాటికి ప్రభుత్వం ఇంకా పట్టించుకోవాలి, ప్రభుత్వము నిధులు విడుదల చేయాలి. ఇట్లాంటి ఎంజిఎం హాస్పిటల్ ఎప్పుడు రద్దీగా ఉండే ఎం ఎంజిఎం హాస్పిటల్లో ఇట్లా నిర్లక్ష్యం వహించడం అనేది ప్రజలు, రోగులు, రోగుల బంధువులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎంజిఎం హాస్పిటల్ అంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే కాకుండా అటు ఖమ్మం నుండి, ఇటు కరీంనగర్ నుండి ఇక్కడికైతే రోగులు రావడం మనం చూస్తూనే ఉంటాము. ఇట్లాంటి ఒక రద్దీ ప్రదేశంలో ఇట్లాంటి పెచ్చులు ఊడి పడడము, ఇట్లాంటి ఒక నిర్లక్ష్యం చేయడం అనేది రోగులైతే కొంచెం ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే ప్రభుత్వం వెంటనే స్పందించి ఇలాంటి ప్రభుత్వ ఆసుపత్రులను పట్టించుకోవాలి. మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క హాస్పిటల్లో ఎంఆర్ఐ స్కానింగ్ కానీ, ఎక్స్రే స్కానింగ్ కానీ లేని పరిస్థితి అయితే మనకు తెలుస్తుంది. అలాగే మన సిబ్బంది కూడా, హాస్పిటల్లో ఉన్న డాక్టర్లు కూడా ప్రజలపైన విరుచుకుపడ్డ, రోగులపైన విరుచుకుపడ్డ సందర్భాలు మనం ఎన్నో చూసాము. ఇట్లాంటి వాటికి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా పట్టించుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది.
ఎస్ఆర్కే డైరీ వారి తాజా పన్నీర్ డాబా స్టైల్ రుచులను మనింట్లోనే ఆస్వాదిద్దాం. ఎస్ఆర్కే పన్నీర్తో S R K milk and milk products.